నంద్యాల ప్రజలందరికీ అస్సలాము అలైకుం. అందరికీ శాంతి కలుగుగాక. మంగళవారము చాగలమర్రి మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో మార్గదర్శి అనే కార్యక్రమం, బంగారు కుటుంబం అనే కార్యక్రమం జరుగుతుండగా, తాహిర్ హుస్సేన్ అనే ఎంపీడీఓ కార్యాలయంలో డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తున్న ఉద్యోగిని బండబూతులు తిడుతూ ఒక రాజకీయ నాయకుడు, చోటా నాయకుడు తన నలుగురు అనుచరులతో కలిసి మద్యం సేవించి ఉండి అతన్ని ఇష్టానుసారంగా కొట్టడము, దానికి ఆయన చేసిన క్రైమ్ ఏమీ లేదు. వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అతన్ని ఏదో పిలవలేదనే కారణంగా, యాక్చువల్గా అతను వార్డు మెంబర్ కూడా కాదని పేపర్ల ద్వారా తెలుస్తున్నది. ఇటువంటి చర్యలు దేన్ని సూచిస్తున్నాయి? అసలు ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేయాలనా లేదా? కార్యాలయంలో ఆయన విధులు నిర్వర్తిస్తుండగా ఇటువంటి చర్య చేయడము నంద్యాల ముస్లిం జేఏసీ, ఆ తర్వాత ఆల్ మైనారిటీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి నాయకులను అనుచరులుగా పెట్టుకున్న రాజకీయ నాయకులు కూడా పరిశీలించాలి. ఇటువంటి వాళ్ళను తమ అనుచరులుగా కంటిన్యూ చేయకూడదు. ఆ తర్వాత ఇటువంటి వాళ్ళు ఉంటే రాజకీయాలు విషతుల్యమవుతాయని మీడియా ముఖంగా మేము చెప్తూ ఉన్నాము. ఇతని మీద మేము రేపు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేయబోతున్నాము. ఎస్పీ గారు తగు చర్యలు చట్టపరంగా తీసుకుంటారని ఆశిస్తున్నాము. తర్వాత ఈ విధంగా చేయడము రాజ్యాంగము ప్రజలకు ఇచ్చిన హక్కులను హరించడమే, రాజ్యాంగాన్ని కాలరాయడమే అని మేము అభిప్రాయపడుతున్నాము. కాబట్టి ప్రభుత్వము తగిన చర్యలు ఇటువంటి వాటి మీద తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఎక్కడ కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మొన్న చాగలమర్రి మండలంలో ఒక ఉద్యోగిపై జరిగిన చర్యను నంద్యాల ముస్లిం జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆయన తాహిర్ హుసేన్ అని అసిస్టెంట్ ఎంపీడీఓ, అంటే ఒక గజిటెడ్ ఆఫీసర్, ఆయన అధికారికంగా ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్నప్పుడు కొంతమంది రౌడీ మూకలు ఎమ్మెల్యే అనుచరులని చెప్పుకొని వచ్చి అతని మీద దాడి చేయడం ఏమైనా చర్య? ఈ ప్రజాప్రతినిధులు కూడా గుర్తించాలా? ఇలాంటి చెంచాలకు మీరు పోషిస్తే అది మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకే దెబ్బతీస్తుంది. ఇలాంటి చెంచాలు, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు వాళ్ళు వేసుకున్న పార్టీ చొక్కా 4-5 ఏళ్ళు ఉంటుంది. కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆయన గజెటెడ్ ఆఫీసరు, ఆయన సర్వీసు 30-40 ఏళ్ళు ఉంటుంది. అలాంటి ఉద్యోగి మీద అతను వచ్చి చల్లా నాగరాజు అతను వచ్చి దాడి చేయడము చాలా ఖండించదగ్గ విషయము. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరూ దీన్ని ఉమ్మడిగా ఖండించాలా. ఆయన తాహిర్ హుసేన్ కాదు, ఇంతకుముందు కూడా ఉన్న ఉద్యోగులను అతను అలాగే చేస్తున్నాడు. అతన్ని పోషిస్తే రాజకీయ ప్రజాప్రతినిధులు కూడా గమనించాలా. దీనివల్ల మీ యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది. ఆ చల్లా నాగరాజు మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ, అతని చర్యలు తీసుకునే వరకు, లేకుంటే ఈ ఉద్యమము చంద్రబాబు నాయుడు, ఆ పంచాయతీరాజ్ మినిస్టరు లోకేష్ బాబు దగ్గరికి కూడా ఈ విషయము తీసుకుపోతామని తెలియజేస్తూ, దీని గురించి ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. దానికి కూడా అతను అక్కడ నుంచి స్పందన రాకుంటే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని నంద్యాల ముస్లిం జేఏసీగా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। गुज़िश्ता मंगल के दिन नंद्याला ज़िला आलागड्डा इलाका चागलमारी में ताहिर हुसैन बोलने वाले ऑफिसर अपनी ड्यूटी करते हुए गवर्नमेंट जो प्रोग्राम था उसको अदा कर रहे थे, तो मुझे बुलाया नहीं बोलकर चल्ला बोलने वाला आकर वहाँ पर उनके ऊपर हाथ उठाना, उनको मारना, अपने साथियों के साथ शराब के नशे में आकर उनको नुकसान पहुंचाना, ये जैसे ही हम ये चाहते हैं कि हुकूमत वाले ऑफिसर्स, गवर्नमेंट ऑफिसर्स जब किसी के साथ ज़्यादती करते हैं तो न्यूज़ में बहुत उसको उछाल कर दिखाया जाता है। ऐसे ही जब ये ऑफिसर अपनी ड्यूटी कर रहे हैं तो उनके ऊपर जो ज़्यादती होती है उसको भी हुकूमत अपने नज़र में रखकर ऐसे वाक़यात बार बार होने से रोकने की कोशिश करे और उनके साथ आइंदा कोई ऐसी हिम्मत ना करे। जो जो भी ऑफिसर्स हैं अपनी ड्यूटी अदा कर रहे हैं उनसे भी दरख्वास्त है, वो अच्छाई के साथ एक सर्विस कर रहे हैं, खिदमत कर रहे हैं, वो खिदमत करते हुए वो कोशिश कर रहे हैं कि लोगों को फ़ायदा पहुंचाए, तो ऐसे वक्त में उनके ऊपर जाकर हमला करना ये सही नहीं है। हुकूमत से हमारी दरख्वास्त है नंद्याल मुस्लिम जॉइंट एक्शन कमेटी की तरफ से कि उसके ऊपर सख्त कार्रवाई ली जाए। जब एक ऑफिसरों के साथ ऐसा मामला है तो आम लोगों के साथ क्या रवैया होगा, उसको भी सोचने की बात है। तो इस वास्ते ये पहली मर्तबा नहीं है ये चल्ला का वाक़या, इससे पहले भी सुदर्शन राव बोलने वाले एक ईओ को इसने इस तरह का मारपीट की है। तो ये जब उस साहब है या लोकेश साहब है, जो जो भी जिम्मेदार हैं, उन सब के साथ नज़र करते हुए उसको सख्ती के साथ कार्रवाई करें। अस्सलाम वालेकुम।
నంద్యాల జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగస్తులపై తనను తాను గొప్పలు చెప్పుకునేదానికి కొంతమంది రాజకీయ నాయకులు వేధింపులు చేయడం, దాడులు చేయడము దుర్మార్గమైన చర్య అని చెప్పి ఇన్సాఫ్ ముస్లిం జేఏసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ చాగలమర్రిలో జరిగిన సంఘటన అందుకు ఉదాహరణ. అతను రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన పనినే చేస్తున్నారు, కానీ నన్ను ఎందుకు పిలిచలేదని చెప్పి చల్లా నాగరాజ్ అనే ఒక ఎదవ అతను ముస్లిం ఉద్యోగిని పైన దాడి చేయడం అనేది ఎంతవరకు సబబు? గతంలోనే ఇంతకుముందు శ్రీనివాసరావు అనే ఉద్యోగి పైన కూడా ఇలాగే ఒక దాడి జరిగింది, సుదర్శన్ అనే ఉద్యోగి పైన దాడి జరిగింది. ఇట్లా ఉద్యోగస్తులను దాడి చేయడం అనేది ఎంతవరకు సబబు? ఇంతవరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఆ దాడిని ఖండించకపోవడం కూడా చాలా విచారకరం. ఈరోజు అతని జరుగుతుంది, రేపు ఇంకొకరు జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులు అధికార పార్టీ నాయకులు ఏమైనా తొత్తులా? కాదు కదా, ప్రభుత్వం చెప్పిన పనులే చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇటువంటి ఈ చల్లా నాగరాజు అనే వెధవ లాంటి వెధవలను అధికార పార్టీ నాయకులు అదుపులో పెట్టాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. లేని పక్షంలో రేపు ఎస్పీ గారిని కలుస్తాం. మరుసటి రోజు ఆయనపై చర్య తీసుకోకపోతే మాత్రం దీనిపైన తీవ్రంగా ఒక పెద్ద ఎత్తున ఆందోళన చేసేందుకు సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికార పార్టీ నాయకులు కూడా చాలా ఇట్లాంటి మేకపోతు గాంభీర్యం చేస్తున్నా, అలాగే పార్టీల తొత్తులుగా వ్యవహరిస్తున్న వారిని తమ అదుపులో పెట్టుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Welfare association.
ఈరోజు మన నంది తరపు నుంచి మన
इधर भी लाइट डाले दीवार की तरफ है लाइट लाइट दबाओ, उसमें नहीं लगा।